Hi, welcome to V I P Properties. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటాయి. ఇక్కడైతే సిక్స్ హౌజెస్లో ఫోర్ హౌజెస్ సేల్ అయిపోయాయి. ఆల్మోస్ట్ రెండు హౌజెస్ మాత్రమే సేల్కి ఉన్నాయి. ఇప్పుడు ఈస్ట్ ఫేస్లో ఉంటాయి. ఇవి నూట అరవై మూడు గజాలండి. చూసుకోవచ్చు ఎలివేషన్. ఇక్కడ మనకు చెట్లు పెట్టుకోవడానికి ఇచ్చారండి. ఇది పార్కింగ్ ఏరియా, ర్యాంప్ చూసుకోవచ్చు. గేట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్ద స్పేసియస్గా వచ్చింది. బోరు సంప్ అయితే అవైలబుల్ ఉందండి. పార్కింగ్ ఏరియాలో వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా రెండు బైకులు పెట్టుకోవచ్చు అండి. పార్కింగ్ మనకు ప్రహరీ గోడకు మెట్లకి కూడా గ్యాప్ ఇచ్చారు. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పిల్లర్ కూడా మనకు గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఉంటుంది మెట్ల కింద. సెట్ బ్యాక్ ఇది. వాల్కైతే టైల్స్ ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఉంటుంది. ఇదంతా హాలు. హాల్ వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఉన్నాయండి. నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. హాల్ అయితే చాలా పెద్దగా స్పేసియస్గా వచ్చింది, చూసుకోవచ్చు. చాలా పెద్దగా ఉందండి హాలు. చాలా మంది పెద్ద హాలు, పెద్ద హౌసెస్ తక్కువ బడ్జెట్లో కావాలని కాల్ చేస్తున్నారు. ఇదైతే తీసుకోవచ్చండి, చాలా పెద్దగా ఉంది. One sixty three square yards. Rate కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు లాస్ట్ వరకు చూడండి, ప్రైస్ చెప్తాను, డీటెయిల్స్ చెప్తాను, అన్నీ చెప్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుండకుండానే చూస్తున్నారండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మేము ఎక్కడెక్కడ నుంచో తిరిగి వీడియోస్ అనేది తీసుకొచ్చి మీకు చూపిస్తున్నామండి. దానికోసం మీరు ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇది two B H K house. Common washroom ఒకటి ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది ఇందులో. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పడం జరుగుతుంది. బిజినెస్ పైన కూడా లోన్ ఇప్పిస్తాము. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంటుంది. సెల్ఫ్లు ఇచ్చారు. చాలా పెద్ద స్పేసియస్గా వచ్చే రూమ్స్ అయితే. నూట అరవై మూడు గజాలు, ఈస్ట్ ఫేస్, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది, డాంబర్ రోడ్స్ ఉన్నాయి. మెయిన్ రోడ్కి అయితే జస్ట్ హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి. బస్సు ఆటో వెళ్ళే రోడ్కి హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్. చుట్టుపక్కల హౌసెస్ అయితే ఉన్నాయి, చాలామంది ఉంటున్నారు.
ఇది లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఇది ఘట్కేసర్ దగ్గర వస్తుందండి. కొండాపూరు ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్ ఉంటుంది. వరంగల్ హైవే వచ్చేసి టూ త్రీ కిలోమీటర్ వస్తుంది. దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. చూసుకోవచ్చు, చుట్టూతా హౌసెస్ ఉన్నాయి. Thank you, thank you for watching.